హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి నాతో ఇలా బాధపడుతూ మాట్లాడింది. తను తన రిలేటివ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళిందంట. పిలిచిన వాళ్ళు మాత్రం తనని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారంట ఫంక్షన్లో. కానీ తనతో పాటు వచ్చిన వేరే బంధువులు కూడా ఉంటారు కదా, వాళ్ళు మా ఫ్రెండ్తో కాస్త ఎటకారంగా తనకు ఇబ్బంది కలిగేట్టుగా మాట్లాడారంట. అంటే వాళ్ళు మాట్లాడే మాటలకు అర్థం అంటే మేము కాస్ట్లీ శారీస్ కట్టుకున్నాం, కాస్ట్లీ నగలు వేసుకున్నాము, ఇవన్నీ నీ దగ్గర లేవు అని డైరెక్ట్గా అనలేక ఇండైరెక్ట్గా మాట్లాడారంట. వాళ్ళకుంటే కాస్ట్లీ నగలు, కాస్ట్లీ పట్టు చీరలు కట్టుకుంటే పర్లేదు, ఎదుటివారు ఇబ్బంది పడేట్టుగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదండి. ఇలాంటి ఇబ్బందిని ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో ఎదుర్కొనే ఉంటారు. మన దగ్గర లేని దాని గురించి మన ముందు పదే పదే మాట్లాడుతూ ఉంటే మనకు ఇబ్బందిగానే అనిపిస్తుంది కదా. మనం మాట్లాడే మాటలు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండేట్టుగా మాట్లాడాలి. మా ఫ్రెండ్కి అయితే ఇలాంటి వాళ్ళ కోసం నువ్వు బాధపడకని చెప్పాను.